నాగేష్ గారు, కార్పొరేటర్ మురళి గారు, మళ్ళీ మా గత సహకాలనీ వాసులు, మళ్ళీ సమావేశానికి ఇచ్చేసిన పాత మిత్రులందరికీ, లయన్స్ క్లబ్ సభ్యులు, ఇంకా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. లయన్స్ క్లబ్లో, లియో క్లబ్లో చేరినప్పుడు మేము చాలా ఇదిగా ఉండేది. మేము లక్ష్మీనారాయణ గారు మేమైతే బై రోడ్డు వైజాగ్ డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్కి వెళ్ళి ఇదైనా మేమంతా కలిసి ట్రావెల్ చేసేది అనమాట. నాకు దీంట్లో చేరటం వల్ల నేను దాదాపు ఒక రెండు నెలలు డిస్ట్రిక్ట్ గవర్నర్ మీరు కూడా ఏమంటారు డివి సుబ్బారావు గారు, డివి సుబ్బారావు గారు ఏమంటే నేను రెండు నెలలు కలిసి తిరిగాను. అప్పుడు మా ఫాదరు వైజాగ్లో జాబ్ చేస్తున్నారు. అనకాపల్లి, చోడవరం, విజయనగరం, నెల్లిమర్ల అన్నీ ఆయన ఎంబడి తీసుకొని ఇచ్చేశారు. ఇవన్నీ కూడా నాకు లియో క్లబ్లో ఉండటం వల్లనే పరిచయాలు ఎక్కువ పెరిగి సాధ్యమైందండి. ఇప్పుడు నగేష్ గారు చొరవ తీసుకొని ఇవన్నీ మీటింగ్లు అరేంజ్ చేయడం, లాస్ట్ టైం కూడా నేను హైదరాబాద్ అంటే రాలేకపోయాను. ఇవాళ కూడా మ్యాక్సిమం నేను వెంకటాపురం దాదాపు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసుకొచ్చాను. ఇవాళ మార్నింగ్ వెళ్ళి ఖచ్చితంగా అటెండ్ కావాలని చెప్పి నాకు ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన మీ అందరికీ నమస్కారాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
నగేష్ గారికి, గారికి, మురళి గారికి, నా తోటి లియో మెంబర్స్ అండ్ నా మిత్రులు, ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో నేను ఓన్లీ నా క్లాస్మేట్స్, నా ఫ్రెండ్స్ని దీంట్లో జాయిన్ కావాలి, ఇలా సర్వీస్ చేద్దామని కొంచెం మోటివేట్ చేశాను. అందరూ నాకు సపోర్ట్ చేసి ఈ క్లబ్ స్థాపనకు అందరూ ముందుకు వచ్చారు. అప్పుడు డాక్టర్ వెంకటరెడ్డి గారు, లక్ష్మణరెడ్డి గారు మాకు పూర్తి సహకారం అందించారు. ఆ రోజుల్లో dumb and deaf camp Lions Club పెట్టినప్పుడు మా సహకారం చాలా పెద్ద ఎత్తున చేశాం. డమ్ అండ్ డెఫ్ క్యాంప్ చాలా పెద్దగా బెంగళూరు నుంచి వాళ్ళ టీం వచ్చింది. తర్వాత నాగులవంచలో ఒక హెల్త్ క్యాంప్ పెట్టాము, నాగులవంచ. అక్కడ కూడా మా టీం పోయి పూర్తి సర్వీస్ చేసింది. లయన్స్ క్లబ్ అనుబంధంగా ఏం చేసినా లయన్స్ క్లబ్ అనుబంధంగా చేశాము. తర్వాత అన్ని విషయాల్లో మాకు తోటి మిత్రులు ఈరోజు ఇంతమందితోని ఇక్కడ వరంగల్ వచ్చి, వరంగల్ నుంచి నేను వచ్చాను. నేను వరంగల్ ఎనభైలో నేను వరంగల్ వెళ్ళిపోయాను. నేను వరంగల్లోనే ఉంటున్నాను. బట్ తోటి మిత్రులందరూ వాళ్ళు ఇక్కడ కలుస్తారు అనే ఒక సంతోషం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఈ అవకాశం నాకు కల్పించిన నగేష్ గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు.